అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు, ముక్కోటి ఏకాదశి. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భుజగశయన భవ జనన మరణ భయహారీ. అందరికీ ముక్కోటి కోటి ముక్కోటి సంబంధించిన కోటి ముక్కోటులతో సమానమైన వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. అందరూ అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో చక్కగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అందరినీ.